Hello everyone, welcome back to my channel. This is Preethi. మీరు చూస్తున్నారు హోమ్ మేకింగ్ ఇన్ఫినిటీ. ఈ రోజైతే thirty first December twenty twenty five. ఈ థర్టీ ఫస్ట్ రోజు మేమైతే ఇలా నెహ్రూ జూలాజికల్ పార్క్ అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అయింది. సో మార్నింగ్ అయితే లెవెన్కి బయలుదేరి ట్వెల్వ్కి అయితే రీచ్ అయ్యాము. ఇంకా ఇక్కడ లోపలికి ఇన్సైడ్ అయితే వెళ్ళిపోయాము. ఆన్లైనే ముందు టికెట్స్ అయితే అన్నీ బుక్ చేసుకున్నాము. ఆల్వేస్ ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, అదే ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము. కానీ చూడగానే అసలు క్రౌడే లేదు, రష్షే లేదు అనిపించింది మాకు. ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే వచ్చినప్పుడైతే వీక్ వీకెండ్లో వచ్చినప్పుడైతే చాలా రష్ ఉండింది. ఇప్పుడైతే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా ఇది వీక్ డే అవ్వడం వల్ల ఏమో తెలియదు కానీ చాలా అసలు రష్ అయితే అసలు ఏమీ లేదు, చాలా తక్కువగా ఉంది క్రౌడ్, చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. మేమైతే ఇలా అయితే బ్యాటరీ వెహికల్ బగ్గీస్ అయితే ముందే బుక్ చేసుకున్నాము. సో వచ్చేసి ఇలా అయితే బగ్గీలో అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది ఎక్కడి వరకైనా తీసుకువెళ్ళి అక్కడ వెహికల్స్ పార్క్ చేసి వాళ్ళు అక్కడ చూడాల్సినవి ఏమేమి ఉన్నాయో మనకి చెప్తారనమాట. అక్కడి వరకు అయితే మనము ఈ బగ్గీలో బుక్ చేసుకున్నట్టయితే వెళ్ళొచ్చు. సో ఇక్కడైతే స్టాప్ చేశారు. ఇక్కడైతే వైట్ టైగర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ రెండు కప్స్ అయితే ఉన్నాయి వైట్ టైగర్స్. అన్ని అవి రెండు వన్ వేలోనే వచ్చినట్టున్నాయి, ఆపోజిట్ అయ్యాయి. సో ఎలా నేను పార్క్ చేయాలి అటు సైడు అని చెప్పేసి అవి రెండు ఆలోచించుకుంటున్నాయి. సో పక్కనైతే వాటర్ ఉంటుంది, వాటర్లో పడిపోతాము అని చెప్పేసి చూసుకుంటున్నాయి వైట్ కప్స్. ఇంకా ఇవైతే చక్కగా కనిపించాయి. ఒకటైతే పైకి జంప్ చేసేసింది, ఇంకా ఈ దీనికి వే ఇచ్చేసింది అనమాట. సో రెండు చక్కగా కనిపిస్తున్నాయి. ఇలా రేర్ అనమాట, మనం వెళ్ళగానే మనకి క్యామ్లో వీడియోస్ తీసుకునే విధంగా అయితే కనిపించడము. ఫైవ్ సిక్స్ టైమ్స్ వెళ్ళానని చెప్పాను కదా. ఇంకా అప్పుడైతే అవి ఏ కార్నర్లో ఉండడము, పడుకోవడము, లేకపోతే టైర్డ్గా ఉండడము అలా అయితే ఉండేది. ఇప్పుడైతే వెళ్ళగానే ఇంకా ఇలా వైట్ టైగర్స్ అయితే బయట అయితే కనిపించాయి. రెండు కప్స్ ఉన్నాయి. సో ఇక్కడైతే వైల్డ్ ఫాక్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో వాటిని కూడా ఇలా చూసి వీడియో అయితే తీసుకున్నాను తీసుకుంటున్నాను. ఇలా వెళ్ళగానే మనము యానిమల్స్ని చూడటానికే కదా వెళ్తాము. సో టైగర్స్ అవన్నీ కనిపించాయి, చాలా హ్యాపీ పిల్లలైతే. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్తున్నాము. ఒక త్రీ ఫోర్ యానిమల్స్ అయితే ఒక దగ్గర గ్రూప్గా ఉంటాయి. సో వాటి దగ్గర మనకి ఈ బగీస్ అయితే స్టాప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వైట్ టైగర్స్ అవన్నీ ఉంటాయి, ఇంకా చీతా ఇవన్నీ కనిపిస్తాయని చెప్తాడు. ఇంకా నెక్స్ట్ సెకండ్ దానికి వెళ్ళడానికి మీరు చూసేసి వచ్చి ఉంటే ఈ బగ్గీస్ మళ్ళీ సెకండ్ వే వేకి తీసుకెళ్తాయి అని చెప్పేసి. సో ఇక్కడైతే చీతా కనిపిస్తుంది, చూడొచ్చు మీరు, లెపర్డ్ మేబీ.
చక్కగా ఎంత బ్యూటిఫుల్గా అయితే పైన ఎక్కేసి ఉంది. మనకి ఇవన్నీ వెళ్ళగానే కనిపించడం ఇంకా లక్ అనే చెప్పాలి. అవి బయటికి రావచ్చు, రాకపోవచ్చు, కార్నర్లో పడుకొని ఉండొచ్చు. కానీ ఇక్కడ చూడండి, బిగ్ టైగర్, వైట్ టైగర్ చాలా పెద్దది. ఇది కూడా ఫ్రంట్ సైడే ఉంటుంది, కాకపోతే దీనికి బ్యాక్ సైడ్ ఉంది. ఇది రెండు కప్స్ అయితే ఫ్రంట్ సైడ్ అయితే కనిపించాయి. ఇదైతే కేజ్లో ఉన్నట్టుంది, సో బ్యాక్ సైడ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ కిడ్స్ని కూడా మెమరబుల్గా ఉండాలని పిక్ అయితే తీసుకుంటున్నాము. థర్టీ ఫస్ట్కి ఇలా జూ పార్క్ వచ్చి స్పెండ్ చేసాము అని చెప్పేసి మనకి మెమరబుల్గా ఉండాలని చెప్పేసి అయితే పిల్లల్ని తీసుకొచ్చాము. సో యానిమల్స్ కూడా లక్కీగా అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడైతే బెంగాల్ టైగర్ చూడొచ్చు. ఇంకా ఇక్కడైతే చక్కగా క్రీపర్స్, కలరింగ్ ఫ్లవర్స్ అన్నీ చక్కగా ఉన్నాయి. ఇక్కడ బెంగాల్ టైగర్ కూడా చాలా అటు ఇటు రోమింగ్ చేస్తుంది. చాలా చక్కగా అయితే మనకి కనిపిస్తుంది. ఇవన్నీ యానిమల్స్ జూకి వెళ్ళామంటే అన్ని యానిమల్స్ కనిపించడం రేర్, లక్కే ఇంకా అది. ఇవన్నీ బయటే ఉన్నాయి. మేబీ టైమింగ్స్ లేకపోతే వింటర్ సీజన్ అవ్వడం వల్ల తెలియదు, కానీ వింటర్లో అయితే చాలా చల్లగా ఉంటుంది కదా. ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్కి అలా బాగా కొంచెం ఎండగా ఉంటుంది. సో అప్పుడైతే ఇవి ఎండలో ఇలా అయితే బయటకు వచ్చాయి, అన్నీ చక్కగా రోమింగ్ అయితే చేస్తున్నాయి. ఇక్కడైతే బ్యూటిఫుల్గా నడుస్తుంది బెంగాల్ టైగర్ని చూడొచ్చు. ఇలా అయితే మాకు చక్కగా అన్నీ కనిపించాయి. పిల్లలైతే సో హ్యాపీ అనమాట. ఈ డే మొత్తం మాకు చాలా లక్కీ అనే చెప్పాలి. అన్ని యానిమల్స్ వెళ్ళిన పర్పస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా అన్ని యానిమల్స్ అయితే మనము ఇక్కడ కనిపిస్తున్నాయి మాకు. ఒక్కొక్కసారి అయితే టైగర్స్ ఎక్కడో ఉంటాయి, పైన ఎక్కేస్తాయి, లేకపోతే పడుకుండిపోతాయి, అలా ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ సెకండ్ స్టేజ్కి అయితే వెళ్తున్నాము. ఇలా బగ్గీస్లో కూర్చొని బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ ఇవన్నీ ముందుగానే బుక్ చేసుకున్నాము ఆన్లైన్లో. అలాగే సఫారీ ఒకటి బుక్ చేసాము, అలాగే టాయ్ ట్రైన్ ఒకటి బుక్ చేసాము. ఇప్పుడైతే సఫారీ కోసం క్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడే ఎలిఫెంట్స్ ఉంటాయి. ఇక్కడ త్రీ ఎలిఫెంట్స్ అయితే చూడొచ్చు. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎలిఫెంట్స్ కూడా ఎక్కడో ఏదో వాటికి స్పెసిఫిక్గా ఈ ప్లేస్లో ఉండాలని ఏమి ఉండదు కదా, వాటికి అరేంజ్ చేసిన ప్లేస్లో ఎక్కడో ఏ కార్నర్లోనో ఉన్నాయి. ఒకటి ఎక్కడో ఉంది, ఇంకొకటి అసలు కనిపించలేదు, అలా అలా జరిగింది. ఇప్పుడైతే త్రీ ఎలిఫెంట్స్ అయితే ఇక్కడికే వచ్చి ఉన్నాయి. చక్కగా వీడియో అయితే పిక్ తీసుకున్నాను. ఇంకా క్యూ లైన్లో అయితే ఉన్నాము. ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పటికీ ఒక హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉన్నారు ఈ సఫారీకి. సఫారీ అయితే ఫస్ట్ టైం అనమాట దొరకడము. ఒక్కొక్కసారి రష్ ఉంటే ఆన్లైన్లో కూడా టికెట్స్ అవైలబుల్ ఉండవు. సో ఈసారి అయితే ఆన్లైన్లో దొరికాయి, రష్ కూడా లేదు. మళ్ళీ వీకెండ్ కూడా అవ్వకుండా వీక్ డే అవ్వడం వల్ల ఇంకా ఇలా అయితే టాయ్ ట్రైన్ అయితే ఇలా ఉంటుంది. సో ఇలా అయితే అడల్ట్స్ కానీ చిల్డ్రన్స్ కానీ ఎక్కి కొంచెం జూ పార్క్ మొత్తం తిప్పుతుందన్నమాట. అలా చూడొచ్చు.
ఇది ఒక బ్యూటిఫుల్ మెమరబుల్ అనమాట పిల్లలకి, బేసికలీ పిల్లలకి. ఇంకా సఫారీలో అయితే వెహికల్లో అయితే ఎక్కేసాము. ఇలా గేట్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు. మనకి జురాసిక్ పార్క్లో ఉంటాయి కదా, గేట్స్ ఓపెన్ చేసిన తర్వాత వెహికల్ లోపలికి వెళ్ళగానే క్లోజ్ చేస్తారు, అలా అయితే జరుగుతుంది ఇక్కడ. ఇంకా క్లోజ్ చేశారు. యానిమల్స్ కూడా ఇలా కేజ్లోనే ఉంటాయి ఆ సఫారీలో కూడా అని అనిపించింది. ఫస్ట్ అయితే బెంగాల్ టైగర్ అయితే కనిపించింది, ఇది కూడా కేజ్లోనే తిరుగుతుంది. సో బయట జూ పార్క్కి లోపల సఫారీకి డిఫరెన్స్ ఏంటా అని అనుకున్నాను. ఇలా కేజ్లోనే కనిపిస్తున్నాయి కదా యానిమల్స్, మళ్ళీ దీనికి సఫారీ అని పేరేంటి, వెహికల్లో ఎందుకు రావడము అని అనుకున్నాము కొంచెం సేపటి వరకు. కానీ కొంచెం ముందుకు రాగానే ఇలా లయన్ అయితే ఇలా లోన్లీగా తిరుగుతూ ఉండింది. అది ఫ్రీగా దాన్ని ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట ఫారెస్ట్లో, దాన్ని అలా వదిలేశారు. ఇలా అయితే మేము రోడ్ పైన వెహికల్లో వెళ్తుంటే ఇంకా లయన్ అయితే కనిపించింది. చక్కగా అది రెస్ట్ తీసుకుంటుంది. ఇంకా ఏమైనా యానిమల్స్ కనిపించినప్పుడు వెహికల్ని కొంచెం స్లో చేస్తారనమాట. సో అలా వెళ్తున్న కొద్దీ యానిమల్స్ కనిపిస్తాయా ఏమైనా అని చెప్పేసి చూస్తూ వెళ్తున్నాము. ఫలక్నుమా ప్యాలెస్ కూడా కనిపించింది. అరే రే రే రోడ్డు పక్కనే బెంగాల్ వైట్ టైగర్ అయితే ఉండింది. సారీ, బెంగాల్ టైగర్ కాదు, వైట్ టైగర్ అయితే ఉండింది. మా పాప చూసి షాక్ అయింది, అసలు భయపడింది. తనే నాకు ఫస్ట్ చూపించింది. విండో సైడ్ తనే కూర్చుంది. మమ్మ రోడ్డు పక్కనే ఉంది బిగ్ టైగర్ అని చెప్పి చూపించింది. ఇలా వైట్ టైగర్స్ అయితే ఇలా ఫ్రీగా అయితే మూవ్ అవుతున్నాయి. ఇంకా డీర్స్ కూడా ఫ్రీగానే మూవ్ అవుతున్నాయి. అంతా వాటిని అన్నిటినీ ఫ్రీగా అయితే వదిలేశారు. ఇక్కడ బైసన్ చూడొచ్చు, కేరళ ఫేమస్ బిగ్ బుల్ ఉంటుంది కదా, అది బైసన్ దాని నేమ్. సో అలా యానిమల్స్ అన్నీ చూసి ఇంకా ఇలాగా బయటకు వచ్చేసిన తర్వాత, సఫారీ నుంచి అవుట్ సైడ్ వచ్చేసిన తర్వాత ఇంకా జూ పార్క్లో ఇలా బర్డ్స్ని కూడా చూడడం అయితే జరుగుతుంది. డిఫరెంట్ కైండ్ ఆఫ్ బర్డ్స్ అయితే ఉంటాయి ఇక్కడ. చాలా చాలా పెద్ద కొంగలు, క్రేన్స్ అట్లాంటివి, ఇంకా లౌడ్ వాయిస్తో సౌండ్ చేసే బర్డ్స్, చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. పెద్ద పెద్దగా ఉన్నాయి. Even childrens ten years eleven years childrens నిలబడితే ఎలా ఉంటారో అంత హైట్లో కూడా ఉన్నాయి. ఆస్ట్రిచెస్ కానీ ఇంకా అలా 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 చాలా చాలా బర్డ్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో అన్నిటినీ అయితే వీడియోలో అయితే షూట్ చేశాను. ఇలా మెమరబుల్గా అయితే ఈ వీడియో అయితే ఉండింది. చక్కగా అన్ని యానిమల్స్ని ఇక్కడ చూడొచ్చు. జూ పార్క్ వెళితే ఒకటి కనిపిస్తుంది, ఒకటి కనిపించదు అని ఈసారి అయితే డిసప్పాయింట్మెంట్ అయితే ఏం లేదు. చక్కగా అన్ని యానిమల్స్ అయితే కనిపించాయి. ఇలా బర్డ్స్ని కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ బర్డ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, వాటిని కూడా చూసాము. ఫస్ట్ టైం అయితే నేను ఇక్కడ జీబ్రాని అయితే చూడడం జరిగింది. ఫైవ్ సిక్స్ టైమ్స్ వెళ్ళినా కూడా ఏదైనా ఒక రీజను, ఇంకా బగ్గీస్ దొరక్కపోవడము, లేకపోతే ఆన్లైన్లో బుకింగ్ అవ్వకపోవడము, అలా అలా అన్నీ నడుచుకుంటూ వెళ్ళడానికి అంత ఓపిక లేకుండా ఈ ఉండడము, ఇవన్నీ జరగడం వల్ల జీబ్రాస్ని అయితే నేను చూడలేకపోయాను. ఇప్పుడైతే చక్కగా జీబ్రాస్ కూడా కనిపించాయి. వాటిని చూస్తుంటే మనకి సర్కిల్స్ అయితే కళ్ళల్లో ఓల్డ్ మూవీస్లో ఎలా అయితే సర్కిల్ వేసి మెమొరీస్ని చూపిస్తారో అలా సర్కిల్స్ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది జీబ్రాస్కి. అంత ఫైన్ లైన్స్ ఉన్నాయన్నమాట జీబ్రాస్ పైన. ఇంకా ఇక్కడైతే ఇంకా చాలా బర్డ్స్ ఉన్నాయి. ఇంకా వీటన్నిటిని చాలా చాలా బిగ్ బర్డ్స్ అయితే ఉన్నాయి. వీటన్నిటిని చూసేసి జిరాఫీని కూడా చూసేసి ఇలా అయితే బయలుదేరిపోయాము. ఫోర్ ఓ క్లాక్కి ఇలా మంచి వెదర్లో చక్కగా సన్ అయితే ఇలా బ్రైట్గా సంధ్య వెన్నెల్లో అయితే వచ్చేస్తున్నాము. చక్కగా ఇళయరాజా సాంగ్స్ పెట్టుకొని. ఇంకా రోడ్ మధ్యలో మా వారికి అయితే పనస ఫ్రూట్స్ అయితే కనిపించాయి. తనైతే అక్కడ ఆగేసి తీసుకున్నారు. ఇంకా ఈ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కేక్స్ అయితే వర్షంలా కురుస్తుంది, కేకుల వర్షం కురుస్తుంది అనమాట. పిస్తా హౌస్ బేకర్స్లో అయితే ఇలా కేక్స్ అయితే చాలా వెరైటీ ఆఫ్ కేక్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, చూడొచ్చు. థర్టీ ఫస్ట్ స్పెషల్లీ అంటే కేక్సే కాబట్టి లాట్ ఆఫ్ కేక్స్ అనమాట. ఇక్కడ అన్ని బయట డిస్ప్లే చేశారు. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే బేకరీ కంప్లీట్గా ఫుల్ఫిల్ అయిపోయింది, అంత నిండుగా ఉన్నాయి. అలా వచ్చి షాపింగ్ చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. ఈవినింగ్ అలా చక్కగా అన్నీ చూస్తూ ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కుకింగ్ ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి వీటిని కూడా చూసుకొని అరేబియన్ మండి స్టైల్లో ఇక్కడైతే చికెన్ కుక్ చేస్తున్నారు, దాన్ని కూడా నేను వీడియో తీసుకున్నాను. దీని పేరు ఏదో చెప్పారండి, అసలు గుర్తులేదు, అల్ఫాహన్సా సంథింగ్ ఏదో చెప్పారు. ఇంకా ఇలా అయితే కేక్స్ అయితే చూడొచ్చు, చాలా కలర్ఫుల్ కేక్స్. ఇంకా ఇవి వచ్చేసి స్వీట్ పాన్స్ అనమాట. ఇవి కూడా నేను వీడియో తీసుకున్నాను. స్వీట్ పాన్ కూడా పర్చేస్ చేసాము. అలాగే ఇంకా ఇంటికి వచ్చేసాము. కొంచెం రెస్ట్ తీసుకొని స్నాక్స్ అయితే తీసేసుకొని ఎయిట్ కలా కలాప్ చల్లాను. కలాప్ చల్లి ఆరడానికి అది ఎయిట్ థర్టీ వరకు టైం తీసుకునింది. సో ఎయిట్ థర్టీ తర్వాత ఇలా అయితే ముగ్గులు అన్నీ ఫుల్గా కవర్ చేసుకొని ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా కలరింగ్ చేస్తున్నప్పుడు చాలా చల్లగా ఉండింది. ఇక్కడైతే వెదర్ చాలా చల్లగా ఉంటుంది, పొలాల పక్కన ఉంటుంది కమ్యూనిటీ, సో చాలా చల్లగా ఉంటుంది. సో నేనైతే ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఎంత టైర్డ్గా ఉన్నప్పటికీ కూడా ఇది నాకు సెంటిమెంట్ అనమాట. ఫెస్టివల్ సీజన్లో అలాగే సంక్రాంతికి, న్యూ ఇయర్కి చిన్నప్పటి నుంచి ముగ్గులు వేసి అలా చూసి పెరిగిన దాన్ని కాబట్టి ఇంట్లో మనుషులు ఉంటే ఇంటి ముందు ముగ్గు లేకపోతే నాకు అస్సలు నచ్చదు. సో ఇలా స్పెషల్ డేస్లో అయితే ఎంత టైర్డ్ ఉన్నా సరే ముగ్గులు అయితే వేసేసుకుంటాను. ఇలా అయితే ముగ్గు కంప్లీట్ చేశాను సింపుల్గా, జస్ట్ అండ్ సింపుల్గా, ఎందుకంటే నాకు అస్సలు చాలా టైర్డ్గా ఉంది, ఇలా కలరింగ్ చేసేంత ఓపిక కూడా లేదు. ఇలా లైట్స్ అయితే రాగానే లైట్స్ అయితే ఆన్ చేశాను. ఇంకా ఫెస్టివ్ మూడ్ అనమాట, న్యూ ఇయర్ మూడ్ ఉండాలి కదా అని చెప్పేసి కలరింగ్ లైట్స్ అయితే లైట్స్ అయితే ఆన్ చేశాను. ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసేసుకున్నాను. నైట్ టైం అయితే ఇలా ఉండింది ముగ్గు.
ఇంకా థర్టీ ఫస్ట్ అయితే ఇలా మెమరబుల్గా అయితే గడిచింది. ఇంకా మేము బిర్యానీస్ కానీ ఇంకా తినేవి కానీ చాలా ఐటమ్స్ తెచ్చుకున్నాము. ఇంకా కుకింగ్ అవసరం లేదు కాబట్టి ఇలా అయితే ముగ్గు అయితే కంప్లీట్ చేశాను. మా వారైతే ఒక మూవీ అయితే పిక్ చేసి పెట్టారు. ఇంకా పిల్లలు అయితే వీడియో గేమ్స్ ఆడుకుంటున్నారు, ఎక్స్బాక్స్ ఆడుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి ఇంకా న్యూ ఇయర్ స్పెషల్ అని వాళ్ళని అలో చేసాము.
ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మా వారు పిల్లలైతే సైక్లింగ్కి అయితే వెళ్ళడానికి ఇలా అయితే రెడీ అయిపోయారు.
యూజువల్లీ వాళ్ళు ఎప్పుడు సమ్మర్లోనే ఆడతారు. ఇంకా మార్నింగ్ టైంలో అయితే వీళ్ళు హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
ఇలా అయితే పిక్ తీసేసాను.
ఇంకా ఈరోజు అయితే జనవరి ఫస్ట్ డే టైంలో అయితే ముగ్గు ఇలా ఉండింది. మా వారు పిల్లలు అయితే సైక్లింగ్కి వెళ్ళారు. నేనైతే ఈ వీడియో షూట్ చేసి మీతో మాట్లాడుతున్నాను. ఇది వచ్చేసి ఇవాళ బ్లాగ్ అండి. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరిన్ని మంచి మంచి బ్లాగ్స్ కోసం హోమ్ మేకింగ్ ఇన్ఫినిటీ.